ఓకే, మనతో పాటు రాఘవేంద్ర గారు, టీడీపీ నేత కూడా యాడ్ అయ్యారు. రాఘవేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి.
ఓకే, ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ మీదే అందరి ఆశలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎస్పెషల్లీ సూపర్ 6 హామీలకి సంబంధించి ఎదురు చూస్తున్నారు చాలా మంది. సో మాకు ఎవరికైనా అవకాశం ఉంటుందేమో ఈసారి తల్లికి వందనం అంటే ప్రతి పిల్లలకి కూడా 15,000 రూపాయలు వేసే అంశం తీసుకోవచ్చు, లేదంటే రైతుకు ఆర్థిక సహాయం కింద అవ్వచ్చు. సో ఎస్పెషల్లీ ఈ రెండు అయితే బాగా ఎక్కువగా చూస్తున్నాం, వైనం చూస్తున్నాం. అవి చూస్తే చాలా ఎక్కువ అమౌంట్తో కూడుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. ఈసారి బడ్జెట్ ని ఎలా ఆశించవచ్చు అంటారు?
ముందుగా బీఆర్కే న్యూస్ యాజమాన్యానికి, అదేవిధంగా ప్యానెల్లో ఉన్నటువంటి రామ్మోహన్ గారికి, సోదరుడు చందుకి నమస్కారాలు. ఏ రాష్ట్రం అయినా మనకి జనరల్ గా రన్ అవ్వాలంటే 4 పిల్లర్స్ ఇంపార్టెంట్. అంటే అభివృద్ధి ఒకటి, సంక్షేమం, అదేవిధంగా రాష్ట్రానికి తగ్గట్టు మౌలిక సదుపాయాలు క్రియేట్ చేయడం, అదేవిధంగా లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఈ 4 ఏ రాష్ట్రంలో అయితే కంట్రోల్లో ఉంటాయో ఆ రాష్ట్రాన్ని మనం సక్సెస్ఫుల్గా ఆ ప్రభుత్వం రన్ చేస్తుందని చెప్పేసి కూడా అందరికీ మనం జనరల్గా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈ నాలుగుటిని కూడా ఎక్కడ కూడా ఏ ఒక్కదానికి కూడా డిఫరెన్సెస్ ఇవ్వకుండా ఈ నాలుగుటిని కూడా ఒకే తాటి మీద ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం వచ్చేసి ఎన్డీఏ ప్రభుత్వం. అయితే ఇప్పుడు జనరల్గా మేము ఎలక్షన్కు ముందు వచ్చేసి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఏదైతే సూపర్ 6 కానివ్వండి, సూపర్ 6 తో పాటుగా కొన్ని మేనిఫెస్టోలో కొన్ని ఐటమ్స్ పెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కొన్ని యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా ఉమ్మడి మేనిఫెస్టో కూడా ఒకటి యాడ్ అయింది. ఎందుకంటే మేము ఈ సూపర్ 6 అనేది జనరల్ గా మా మహానాడు టైంలో మేము అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి ద్వారా కొన్ని యాడ్ చేయడం జరిగింది. వీటిల్లో ఇప్పటికే ఏంటంటే పెన్షన్స్ ఆల్రెడీ డబుల్ చేయడం జరిగింది. రాగానే 3,000 పెన్షన్ 4,000 చేసుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా వెల్ఫేర్ పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే తెలియనివి చాలా, అంటే మనకి జనరల్ గా ఏంటంటే టీడీపీ ఎన్డీఏ గవర్నమెంట్ అనగానే ఏం చేస్తారంటే సూపర్ 6 ఎతుకుతున్నారు. ఈ సూపర్ 6 కాకుండానే ఇంకా చాలా సంక్షేమ పథకాలు, వెల్ఫేర్ ఏవైతే ఉన్నాయో స్కీమ్స్ అన్ని కూడా చాలా వరకు కూడా ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ లో ఉన్నాయి. అయితే ముఖ్యంగా మేజర్ గా మనము ఈ సూపర్ 6 గురించి టార్గెట్ చేశారు కాబట్టి ఫస్ట్ వర్డ్ ఏం చెప్తున్నారు, 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేటాయిస్తాము, తీసుకొస్తాము అని చెప్పేసి కూడా ఆల్రెడీ ఫస్ట్ పాయింట్ అయితే ఒకటి చెప్పడం జరిగింది. అంటే ఈ 20 లక్షల ఉపాధి ఏదైతే ఉందో, అంటే రాష్ట్రంలో ఉండే గతంలో 2019 to 2024 Andhra Pradesh రాష్ట్రంలో ఉండే ఏవైతే పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకు తరలిపోవడం ఒకటి, అదేవిధంగా కొత్త రాష్ట్రాలు పెట్టుబడులు పెట్టడానికి మన రాష్ట్రానికి రాకపోవడం ఒకటి. ఈ రెండు కారణాల వల్ల రాష్ట్రంలో కొంతవరకు చదువుకున్న నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళిపోవడం ఒకటి, కొంతమంది స్తోమత లేని వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఉద్యోగాలు మానిపించి ఏదైతే చిన్న చిన్న ఉద్యోగాలకి పెట్టడం ఒకటి. దాని అన్నిటికి తోడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఆయన నేను ఉద్యోగాలు చాలా ఇప్పిస్తానని చెప్పేసి 4 లక్షలు 5 లక్షలు ఉద్యోగాలు ఇప్పించానని చెప్పేసి గ్రాడ్యుయేట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ ఈ విధంగా గ్రాడ్యుయేట్ చేసిన పిల్లల్ని గ్రామాల్లో వాలంటీర్లకు పెట్టి గ్రామాలకు పరిమితం చేసినటువంటి పరిస్థితిలో అటువంటి వాళ్ళు పిల్లలందరూ కూడా ఈరోజు స్కిల్ కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చేయబోతా ఉన్నామంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించి రాష్ట్రానికి పరిశ్రమలను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి స్కిల్ పెంచి స్కిల్ నైపుణ్యం అంటే స్కిల్ సెంటర్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఎవరికి ఆటోమొబైల్సా, లేకపోతే IT సైడా, లేకపోతే ఇంకొక ఆక్వా సైడా, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ గా వాళ్ళ ఇంట్రెస్టెడ్ ఏదైతే ఉందో దాని ప్రకారం వాళ్ళకి స్కిల్ నైపుణ్యం చేసి దానికి తగ్గట్టు మేము ఏవైతే పరిశ్రమలు తీసుకొచ్చామో వాటికి తగ్గట్టుగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఒక ప్రాసెస్ అయితే ఆల్రెడీ మా యువనేత నారా లోకేష్ గారు దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారన్న విషయాన్ని కూడా ఒకటి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి విజన్ కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి వీళ్ళందరూ కూడా తోడ్పాటు ఒకరికొకరు దీన్ని కోఆర్డినేషన్ చేసుకొని రాష్ట్రానికి ఎక్కువ పరిశ్రమలు తీసుకురావడం కోసంగా వాళ్ళు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టు లోకేష్ గారు ఇప్పటికే ప్రణాళిక సృష్టించుకొని ముందుకెళ్తా ఉన్నారు. అంటే మీరు చూస్తూ ఉంటారు ఈ మధ్య కాలంలో ఇప్పుడు పెద్దలు రామ్మోహన్ గారు మాట్లాడారు, రాష్ట్రానికి ఇప్పటి వరకు ఒరిగింది ఏం లేదు, రాష్ట్రంలో కొత్తగా పెట్టుబడులు ఏం రాలేదు, కొత్తగా పరిశ్రమలు ఏం స్టార్ట్ అవ్వట్లేదు అనేది. ఇప్పుడు మీరు ఒకటి గుర్తించాలండి, రాష్ట్రంలో ఒక కంపెనీ కొత్త కంపెనీ స్టార్ట్ అవ్వాలంటే ఇదిగో హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అది ఒక ఏమంటారు బిల్డింగ్ మన చేతిలోంచి ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టడం కాదు. ఏంటంటే దానికి ఒక ఎంఓయూ జరగాలి. ఎంఓయూ ప్రకారంగా వాళ్ళ టాక్సేషన్ ప్రాసెస్ రకరకాలుగా అన్ని కూడా ఒకసారి ఓకే అయిన తర్వాత ఎంఓయూ అయిన తర్వాత వాళ్ళు ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. దానిలో వాళ్ళు ఆ ఆపరేషన్ స్టార్ట్ చేసుకోవాలంటే ఇప్పుడే జస్ట్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఒక 9 నెలలు అయింది కాబట్టి కొంచెం మీరు ఓపిక పట్టినట్లయితే ఖచ్చితంగా రాష్ట్రంలో అనేక పరిశ్రమలు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టార్ట్ చేయబోతా ఉన్నాం. విశాఖలో కానివ్వండి, ఇటు మంగళగిరి, విజయవాడ ఏరియాలో కానివ్వండి, రకరకాల కంపెనీస్ మనం చూడబోతా ఉన్నాం. మన పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే రోజులు త్వరలో రాబోతా ఉన్నాయని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. తర్వాత రేపు ఏవైతే మన ఇప్పటికే మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు సంబంధించి ఉచితంగా గ్యాస్ కనెక్షన్స్ అన్న, ఆ కార్యక్రమాన్ని ఆల్రెడీ కూడా ఇప్పటికే స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ప్రతి మహిళకి కూడా ప్రతి ఇంట్లో కూడా 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి, అంటే 4 నెలలకు ఒకటి ఇస్తామని చెప్పి ఫస్ట్ దఫా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకా పోతే స్కూల్స్కి వెళ్ళే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఏడాదికి వచ్చేసి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి 15,000 అది ఒకటి. రైతులకి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఇప్పుడు ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారో ఈ బడ్జెట్ 100% ఖచ్చితంగా ఎవరైతే మహిళలకి, అదేవిధంగా రైతులకి, అదేవిధంగా యువతకి, వీళ్ళందరికీ కూడా చాలా పెద్దపీట అయిపోతా ఉందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మా ప్రభుత్వము ఏదైతే మాట ఇచ్చిందో ఇచ్చిన మాటకి ప్రతి విషయంలో కూడా కట్టుబడి ఉండిపోతా ఉంది. ఎక్కడ కూడా రైతుల్ని అన్యాయం చేద్దాం, రైతుల ఇబ్బందుల్ని వాళ్ళని ఇంకా పెంచుదామని అయితే ఇది కాదు. రైతులకి ఉండే సమస్యలన్నింటినీ కూడా మా యువనేత నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర చేసే టైంలో పాదయాత్రలో ఆయన చూసినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇప్పటికే ఆయన క్షుణ్ణంగా పరిశీలించుకుని రైతులకు ఏ విధంగా సపోర్ట్ చేయాలనే విషయాన్ని కూడా ఆయన చాలా క్లియర్ గా ఉన్నారు. కాబట్టి రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రేపు ఏదైతే మే జూన్ నెలల్లో ఈ రైతులకు సంబంధించి 20,000 రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడం అనేది ఖచ్చితంగా జరగబోతుంది. అది ఈ రోజు ఏదైతే బడ్జెట్ ఉందో దాంట్లో ఖచ్చితంగా చెప్పబోతారు. అదేవిధంగా స్కూల్కి వెళ్ళే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మేము ఏదైతే చెప్పామో, ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన సతీమణి భారతి గారు కానివ్వండి, గతంలో ఏం చెప్పారు, వాళ్ళ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పేసి కూడా చెప్పి హామీ తప్పినటువంటి పరిస్థితి. కానీ మేము అలా చేయబోవట్లేదు. మేము ఎంతమందికి అయితే చెప్పామో అదిగో ఇప్పుడు ఆ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారా, ముగ్గురు పిల్లలు ఉన్నారా, వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధపడింది. దానికి తగ్గట్టుగా కార్యాచరణను రూపొందించుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు అన్నారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తాడు, ఇప్పుడు డబుల్ అయిపోయిందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నా. నేను అనేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, జగన్మోహన్ రెడ్డి మన కుండలో వండుకుంది తీసుకుపోయి పెట్టాడు. ఎవరో వండితే ఆ వండిన దాన్ని తీసుకొచ్చి పెట్టాడు. ఆయన సంపాదన చేత కాలేదు, రాష్ట్రానికి పరిశ్రమలు ఎలా తీసుకురావాలో చేత తెలియలేదు, రాష్ట్రంలో ఏ విధమైన పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రానికి సంపద ఏ విధంగా సృష్టించాలి, రాష్ట్రానికి ఆదాయం ఏ విధంగా పెంచాలనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా మిస్ అయిపోయేసి ఆయన ఎంతసేపటి కూడా రాష్ట్రంలో ఏం చేశారంటే ఆయన ఖజానాను నింపుకోవడం కోసం నాలుగు విషయాల మీద ఆధారపడ్డాడు. ఆయన మైన్ మీద కానీ, వైన్ మీద కానివ్వండి, అదేవిధంగా ల్యాండ్ మీద కానీ, శాండ్ మీద, ఈ నాలుగుటి మీద ఆధారపడి ఆయన ఖజానాను ఆయన నింపుకున్నాడే తప్ప ఏ ఒక్క రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానానికి తీసుకొచ్చినటువంటి పాపాన పోలేదు. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాన్ని పెంచే పనిలో మేమున్నాం. మేము ఇప్పటికే మీరు ఇందాక మాట్లాడారు, ఏం మాట్లాడారు, మద్యం వల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చిందనేది. ఇది ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మద్యాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించి అతని ఖజానా అతను నింపుకుంటే, అతను తాడేపల్లి ఖజానా అతను నింపుకుంటే, మేము ఈరోజు మద్యంతో పాటు రాష్ట్ర ఖజానాన్ని పెంచాం. అదేవిధంగా శాండ్ విషయం కూడా మేము ఈ విధంగా ఇట్లాగే చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఏంటంటే చిన్న చిన్నవండి వీటన్నిటితో పాటుగా ఈ రోజు రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏం జరిగింది? చాలా పరిశ్రమలు మీరు చూసినట్లయితే అమరాజా బ్యాటరీస్ వెళ్ళిపోయిందా, కియా వాళ్ళకి సంబంధించి ఆ కంపెనీ ఎక్కడ ఉంది తప్ప దాని అనుబంధ సంస్థలు ఎన్నైతే ఉన్నాయో చాలా అంటే చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ అవి ఇవి ఎవరైతే తయారు చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలకి పారిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా మన గన్నవరం, విజయవాడ ఈ ఏరియాలో పెట్టాల్సినటువంటి కంపెనీలన్నీ కూడా ఏం జరిగాయి, అవన్నీ కూడా ఆగిపోయాయి. తర్వాత వీటన్నిటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనం ఎప్పుడైతే ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ పోలవరం అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాం. ఈ ట్రెండిటీ యొక్క ఏదైతే కన్స్ట్రక్షన్ ఆగిపోవడం వల్ల ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, రోడ్డును పడ్డటువంటి పరిస్థితి. అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ మనం కానీ ఒకరికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయగలిగితే అతను ఇక్కడే స్టే చేస్తాడు. అతను ఇక్కడే స్టే చేయడం వల్ల ఏంటి, అతని మీద అతనికి అయ్యే ఖర్చు కానీ లేకపోతే అంటే అతను పెట్టే ప్రతి రూపాయి ఖర్చు కానీ అదంతా కూడా మన గవర్నమెంట్కి వస్తుంది. అది ట్యాక్స్ రూపంలో కానీ జిఎస్టీ రూపంలో కానీ అతను అంటే అతను ఆ పరిశ్రమను నమ్ముకొని కొన్ని వందల కుటుంబాలు ఇక్కడ స్టే చేస్తాయి. ఇటువంటి అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పూర్తిగా నిర్వీర్యం చేశారు. కానీ మేము ఈ రోజు ఏం చేయబోతున్నాం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉపాధి కల్పించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉపాధి చేసుకోవాలి. పక్క రాష్ట్రాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూడాలి అని చెప్పేసే విధంగా మేము రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురాబోతా ఉన్నా, రాష్ట్రం యొక్క ఖజానాన్ని పెంచి రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని అందించబోతా ఉన్నాం తప్ప మా ఖజానాన్ని మేము నింపుకొని మా రాష్ట్ర ఖజానాన్ని ప్రజలకు ఖర్చు పెట్టాలని మేము చూడట్లేదు. ఎందుకంటే మీరు ఇంకేం మాట్లాడారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇప్పటికే చందు కానీ మీరు కానీ చెప్పారు, గడిచిన 2019 to 2024 Andhra Pradesh రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా మార్చినటువంటి పరిస్థితి. ముఖ్యంగా బీసీలు నడ్డీశారు, బీసీ సంక్షేమ పథకాలను తుంగలో దొక్కారు, బీసీలకు సప్లాన్ లేకుండా చేశారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులను కూడా ఈ విధంగా ఎన్నో వెల్ఫేర్ పథకాలన్నీ కూడా తీసేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఈ గవర్నమెంట్ లో ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులందరినీ కూడా హక్కును చేర్చుకొని బీసీలకి ఏదైతే వెల్ఫేర్ లో మేము చేయబోతా ఉన్నామో వాటన్నిటిని కూడా ఈ రోజు మన బడ్జెట్ లో ఖచ్చితంగా ఉండబోతాయని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఈ ఏదైతే ఈ రోజు బడ్జెట్ ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టబోతా ఉందో ఈ బడ్జెట్ ఈ 5 సంవత్సరాల యొక్క భవిష్యత్తు నిర్ణయించబోతుందని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా.
ఓకే, ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుని మన డిబేట్.